నమస్తే, welcome to A N City News. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో తెలంగాణ దశాబ్ది ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. మున్సిపల్ చైర్పర్సన్ దమ్మలపాటి వెంకటేశ్వరరావు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. రాష్ట్రం ఏర్పడడానికి అమరవీరుల త్యాగాలను గుర్తు చేసి వారికి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడారు. కార్యక్రమంలో ఇల్లందు మున్సిపల్ కౌన్సిలర్లు, మున్సిపాలిటీ పాలకవర్గం, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ మనం సాధించుకొని పది సంవత్సరాలు పూర్తి చేసుకొని ఎంతో ఘనంగా ఈరోజు జెండా పండుగ చేసుకోవడం చాలా సంతోషదాయకం. ఈ సందర్భంగా హాజరైనటువంటి గౌరవ కమిషనర్ గారికి, అదేవిధంగా గౌరవ కౌన్సిలర్స్ అందరికీ, అధికారులకు పేరు పేరున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే స్వేచ్ఛ స్వాతంత్రం కోసం ఎంతోమంది అమరులు వారి యొక్క ప్రాణాలను త్యాగం చేసి సాధించినటువంటి బంగారు తెలంగాణలో మనందరం కూడా భాగస్వాములై వారు ఏదైతే ఆశయం కోసం ఆశలు బాశారో వారి ఆశయాలకు అనుగుణంగా మనందరం పనిచేసి బంగారు తెలంగాణ స్థాపన ఏర్పడే విధంగా ఈ యొక్క ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే కనకయ్య గారి ఆధ్వర్యంలో ముందుకు పోతామని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి జూన్ రెండు సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఈనాటి రాష్ట్ర తెలంగాణ ఆవిర్భావ దినోత్సవానికి విచ్చేసిన గౌరవ చైర్పర్సన్ గారికి, వైస్ చైర్పర్సన్ గారికి, అదే అదేవిధంగా కౌన్సిలర్లకు, తర్వాత మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. మనం ఈరోజు ఇల్లందు మున్సిపాలిటీలో మనకు ఉన్నటువంటి నియమ నిబంధనల ప్రకారము ఈరోజు రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. ఇందుకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.